Medak జిల్లా కొల్చారం మండలం రంగంపేట ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం పరిధిలోని పైతర వరి ధాన్యం కొనుగోలు కేంద్రంలోని వరి ధాన్యం బస్తాలను తరలించాలని కోరుతూ రైతులు మెదక్ సంగారెడ్డి ప్రధాన రహదారి రంగంపేట ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం వద్ద ధర్నా రాస్తారోకో నిర్వహించారు. సంఘటనా స్థలానికి కొల్చారం తహసీల్దార్ శ్రీనివాసాచారి, ఎస్ఐ మహమ్మద్ గౌస్ చేరుకుని రైతులకు సముదాయించి ధర్నా రాస్తారోకో విరమింపచేశారు. ఈ సందర్భంగా పైతర గ్రామ రైతులు మాట్లాడుతూ వరి ధాన్యాన్ని బస్తాల్లో తూకం వేసి రోజులు గడుస్తున్నప్పటికీ సమయానికి లారీలు రాకపోవడంతో కొనుగోలు కేంద్రంలోని ధాన్యం బస్తాలు పది లారీలకు సరిపడా పేరుకుపోయాయని, అకాల వర్షంతో ధాన్యం బస్తాల్లో మొలకెత్తుతున్నాయని, ఆరుగాలం కష్టపడి పండించిన పంటను నష్టపోతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు.
పైతర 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 విలేజ్లా ఒక పది లారీల వడ్లు జోకి పెట్టి ఉన్నాయి, కానీ ఒక్క లారీ అన్న ఇచ్చేది లేదు. సొసైటీకి వస్తున్నాము, వాళ్ళు ఎత్తలేరు, మేమేం చేయలేము అని అంటారు. మేము ప్రైవేట్గా తెచ్చుకుందాము, భారత నియమం అంటున్నాము, వాళ్ళు అట్లా కూడా మాకు సమాధానం ఇస్తలేరు. మేము ఏం చేయాలి? అందుకే రోడ్డు మీద ఈ సమాజంలో అందుకే రోడ్డు మీదకి ఎక్కినాం మనం. ఏఈ గారు ఏఈ గారు దగ్గరకు కూడా వస్తలేరు, ఒక్కరు కూడా వస్తలేరు, ఒక్కరు కూడా వస్తలేరు మా దగ్గరికి. ఇది
రైతులను ఆదుకోవాలి.
అంటే మాకు ఇబ్బంది అయినా సరే కానీ వేరే వాళ్ళకి ఇబ్బంది పెట్టద్దు కదా. మాకు ఇబ్బంది అయినా సరే వేరే వాళ్ళకి ఇబ్బంది పెట్టద్దు. మీరు పడ్డ నెంబర్ కడుతున్నారు అన్నట్టు.
చూడు ఏం కదా,
అదే ఆయన మాట్లాడుతున్నారు.
ఒక్కడే మాట్లాడాలి. ఏ ఒక్కడే మాట్లాడాలి సార్. సెంటర్లో పోయి అడిగినామా, మా ఊరికి సెంటర్ పెట్టారు కదా, ఒక ఆయనకు అడిగినాము, బాగా ఇస్తామని అడిగినాం, ఇస్తాను. ఇస్తే మరి లారీ కావాలి కదంటే నువ్వు ప్రైవేట్ తెచ్చుకుంటావా అని అడిగి,
ప్రైవేట్ కూడా తెచ్చుకుంటామన్నాము సార్.
ప్రైవేట్ తెచ్చుకుంటాం మనం, మీకు తెచ్చుకుంటే లారీ కిరాయి పడుతుంది, సరే మేము తెచ్చుకుంటాం మనం, బాగా లేదు ఇంకా ఐదు రోజులు ఆగా వస్తుంది అని చెప్పి
పక్కకు వచ్చి మాట్లాడతాం.
ఐదు రోజులు ఆగు.
ఇప్పుడు నేను ఏం చేసిన, రైస్ మిల్ కాడ పోయినా మార్నింగ్, నేను ఆడనే ఉన్నా, మీరు ఫోన్ చేసినప్పుడు సార్ కూడా చెప్పారు. నేను రైస్ మిల్ దగ్గర పోయినా, అక్కడ అన్లోడ్ కరెక్ట్ జల్దీ స్పీడ్గా అయితే లేదని చెప్పి నేను
ఇప్పుడు పైతరకూర నాకు తెలిసి వరిగుంతము కొద్ది సమస్యలు వచ్చినాయి. తర్వాత రంగంపేటలో ఒక రెండు మూడు లారీలు, తర్వాత చిన్న కన్పూరు కొన్ని లారీలు, ఇవన్నీ కూడా లారీలు లేవంటే నేను పర్సనల్గా ఉండి మొన్న బేవరేజ్ కంపెనీ ఉంది కదా మన దగ్గర, ఆడ నుంచి కూడా చిన్న కన్పూర్లో గడబడవుతుందంటే ఒక నాలుగైదు లారీలు అక్కడి నుంచి పంపించడం జరిగింది. పైతరకు సంబంధించి మీ ఇన్ఛార్జిని కూడా అడగడం జరిగింది. ఒకటి రెండు వస్తున్నాయి సార్, ఇప్పుడైతే పర్వాలేదు అన్నందుకు కొద్దిగా ఆగిన నేను.
మనకు నోటీసులు
మీరు నా నోటీసుకు తీసుకొని వచ్చింటే రైతులు ఏం ఇబ్బంది లేకుంటుండే నేను మీకు ప్రొవైడ్ చేస్తుండే.
ఇప్పుడు దాకా అంత కాకుండా
ఇంతవరకు ఒక నాలుగైదు లారీలు వస్తుండే. ఒకటి మాట్లాడినాక మాట్లాడుతున్నా కదా, మీరు రైతులు ఏం చేస్తున్నారంటే డైరెక్ట్గా వచ్చి రోడ్డు మీద వచ్చి కూర్చున్నారు.
అరే మొత్తం వినవా నువ్వు వినకుండా మాట్లాడుతున్నా.
ఇది తప్పు.
చెప్పాలి ప్రాబ్లం
ఒకటి ఒకటి ఏంటంటే మీరు ఎంఆర్ఓ దగ్గరకు వచ్చి సార్ మే మాకు ఇన్ని రోజుల నుంచి ఇవి రాలేదు, స్టాక్ మేము రెడీ చేసి పెట్టుకున్నాము, నా అంతున్నాయంటే ఒకటి రెండు లారీలను నా లెవెల్ లోపల నేను రోజుకు రెండు లారీలను పంపించేవాడిని. ఈ రోజు కూడా నేను వరిగుంతం వాళ్ళు వచ్చారు నా దగ్గరకు వస్తారంటే ఇమ్మీడియట్గా వాళ్ళు రెండు లారీలు వాళ్ళకు అలాట్ చేసిన, ఆడ ఆల్రెడీ వాళ్ళు లోడ్ అవుతుంది ఒక లారీ.
కూడదని ఫోన్ చేసి మార్నింగ్ చెప్పాలి.
అర్థమైందా లేదా? ఇది పరిస్థితి. ఎప్పటికైనా రైతులు రైతులు.
ఆగురు అయితే మీరు ఆగురు. ఒక్క నిమిషం.